ఈరోజు ఆవాస్ కమిటీ ఆధ్వర్యంలో రంజాన్ పండుగ సందర్భంగా నిరుపేద ముస్లిం కుటుంబాలకు, మరి అదేవిధంగా హిందూ సోదరులకు కులమతాలకు అతీతంగా రంజాన్ కిట్లు మరియు చీరలు పంపిణీ చేయడం జరిగింది. ప్రతి ఏడాది మాదిరిగానే ఈ సంవత్సరం కూడా అందరూ ఈ పండుగ సుఖ సంతోషాలతో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా అల్లాను కోరుకుంటూ, రాబో కాలంలో మరెన్నో సంక్షేమ కార్యక్రమాలతో ఆవాస్ కమిటీ ముందుంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఏమేమి పంపిణీ చేశారు?
నిత్యావసర సరుకులు 7 రకాలు నిత్యావసర సరుకులు, మరి అదేవిధంగా ఒక చీరను కూడా ఇవ్వడం జరిగింది.
లో ముస్లిం సోదరులకు కులమత వేరే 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 భేదాలు, కులమత భేదాలు లేకుండా పేదవారికి అందరికీ రంజాన్ కిట్లు మన ఆవాస్ కమిటీ ఆధ్వర్యంలో పంపిణీ జరగడం, 7 రకాలు పంపిణీ జరగడము, చీర కూడా ఇవ్వడం జరిగినది.
భేదాలు లేకుండా ఆవాస్.
ఇటు మరియు ఎన్నో రంజాన్ మాసాల్లో ఇట్లా పేదవారికి మేము చేయగలుగుతామని చెప్పి అల్లా దయ వలన మరియు మరియు తెలియపరుస్తున్నాను.